ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో టీడీపీ అభ్యర్థుల ఎంపికను వేగవంతం చేసింది. అసెంబ్లీ, పార్లమెంటుకు పోటీ చేసేవారిని ప్రకటిస్తుంది. అధికారికంగా బయటకు ప్రకటించినప్పటికీ ఇప్పటికే అభ్యర్థులకు వారి సీటుపై క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తుంది. నమ్మదగిన వర్గాల వారి సమాచారం ప్రకారం నెల్లూరు, తిరుపతి, చిత్తూరు పార్లమెంట్ స్థానాలను మినహాయించి ఇరవై రెండు లోక్సభ సీట్లకు సంబంధించి అభ్యర్థి ఖరారైనట్లు తెలుస్తుంది. దాదాపు ఖరారైన తెదేపా లోక్సభ అభ్యర్థులు శ్రీకాకుళం రామ్మోహన్ రాయుడు, విజయనగరం అశోక్ గజపతిరాజు, అమలాపురం హరీష్ మాధుర్, విజయవాడ కేశినేని నాని, కడప ఆది నారాయణరెడ్డి, గుంటూరు గల్లా జయదేవ్, నంద్యాల ఎస్పీవై రెడ్డి కుటుంబ సభ్యులు, బాపట్ల శ్రీరామ్ మాల్యాద్రి, నరసరావుపేట రాయపాటి సాంబశివరావు లేదా రాయపాటి రంగారావు, విశాఖపట్నం భరత్ అంటే బాలకృష్ణ రెండవ అల్లుడు, కాకినాడ చలమశెట్టి సునీల్, రాజమండ్రి బొడ్డు భాస్కర్ రామారావు, అనకాపల్లి సబ్బం హరి, అరకు కిషోర్ చంద్రదేవ్, కర్నూల్ కోట్ల సూర్యప్రకాష్, అనంతపురం జేసీ పవన్ రెడ్డి, రాజంపేట అన్నయ్య గారి సాయి ప్రతాప్, ఒంగోలు నండూరి సాంబశివరావు, మచిలీపట్నం కొనకళ్ల నారాయణ, హిందూపూర్ నిమ్మల కృష్ణప్ప, ఏలూరు బోళ్ల రాజీవ్. ఇప్పటి వరకు వీరి పేర్లను తెలుగుదేశం ఖరారు చేయగా వారికి కూడా దీనిపై సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు స్పష్టం చేయని మూడు పార్లమెంటు సీట్లను త్వరలో ప్రకటించే అవకాశముంది.